Hi viewers, Hema ప్రాణాలకు పెను ప్రమాదం పొంచి ఉందా అంటే అవునని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ డ్రగ్ పార్టీ రేవ్ పార్టీలో నా పేరు వినిపిస్తుంది, నేను కాదు, నేను హైదరాబాద్ ఫామ్ హౌస్లో ఉన్న చిల్ అవుతున్నా అని చెప్పేసి ఒక వీడియో ఎప్పుడైతే ఇచ్చిందో ఆ జోష్ కానీ, ఆ తర్వాత మరలా హైదరాబాద్లో చికెన్ బిర్యానీ వండుతున్నా ఇదిగో అని చెప్పటం కానీ, ఇదిగో చికెన్ బిర్యానీ పెడుతున్నా అని చెప్పటం కానీ, అప్పుడు ఆమెలో ఎక్కడో కాన్ఫిడెన్స్, పోలీసులు నా పేరుని రివీల్ చేయరు, అక్కడ నా పేరు కృష్ణవేణి అని చెప్పున్నాను, నేను హేమగా అందరికీ తెలుసు కాబట్టి దీని నుంచి ఎలాగలా బయటపడవచ్చు. ఎందుకు నేను డ్రగ్స్ అమ్మట్లా, రేవ్ పార్టీకి వెళ్ళా, ఓకే డ్రగ్స్ తీసుకున్నా, then నన్ను విక్టిమ్గా పరిగణిస్తారు, కౌన్సిలింగ్ నుంచి పంపిస్తారు. బట్ ఇక్కడ అందరికి కూడా తెలుగు వాళ్ళకి నేను వెళ్ళలేదన్నట్టుగా చూపించగలిగితే, పోలీసులు నా పేరు కన్నా బయట చెప్పకుండా కనుక ఉన్నట్టయితే గుడ్, నేను నా పరువు నిలబడిద్ది, ఏం కాదు అని ఆమె అనుకుంది. కానీ మీడియా వాళ్ళు గతంలో ఈమె వల్ల వీళ్ళు పడ్డ ఇబ్బందులు కానీ, ఆమె నోరు జారినటువంటి మాటల వల్ల వీళ్ళు పడ్డ మానసిక క్షోభ కానీ అన్నీ కూడా మైండ్లో పెట్టుకొని then అక్కడున్న పోలీసుల దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి చూసుకుంటూ ఉన్నప్పుడు కృష్ణవేణి వీళ్ళకున్న ఆల్రెడీ మా మీడియా మిత్రులకి మొత్తం కూడా అప్ టు డేట్ డేటా అనేది దొరికిద్ది అనమాట, కరెక్ట్ వేలో కనుక వెళ్తే. అలా ఫ్లైట్ ఆమె పద్దెనిమిదో తారీఖు ఫ్లైట్లో ఎలా వెళ్ళింది, పద్దెనిమిది నైట్ పార్టీ ఎలా జరుగుతుంది, పంతొమ్మిది ఎలా చేసుకున్నారు, దాన్ని ఆ తర్వాత ఎలా పట్టుబడ్డారు ఏంటి, దీనికి సంబంధించి మొత్తం కూడా దఫదఫాలుగా దఫదఫాలుగా ఇచ్చుకుంటూ పోయారు. సాంప్రదాయాన్ని శుద్ధిని శుద్ధ పూసని అంటూ హేమ గురించి మాట్లాడుతూ గతంలో ఆమె ఏం మాట్లాడింది ఏం చేసింది అన్నట్టు. ఈలో కరాటే కళ్యాణి వచ్చేసి నేను పేకాట ఆడితే నానా హడావుడి చేసింది మా ఫ్రెండ్స్ సరదాగా ఉంటేనే, మరి ఇప్పుడు ఆమె చేసింది ఏంటిదని. ఆ తర్వాత మరొకళ్ళు వచ్చేసి ఈమె సంపాదించే డబ్బు అంతా కూడా సినిమాల నుంచి కాదు, సినిమాలు ఆమె చేసే చిన్న చిన్న క్యారెక్టర్లు ఆమెకి ఇచ్చిన మహా వస్తే వేలల్లోనో లక్షల్లోనూ ఉండిద్ది, బట్ కోట్లలో డబ్బు సంపాదించింది ఎలా ఏంటి, ఇదిగో ఈ రకంగానే ఈ రేవ్ పార్టీలని వాటికని వీటికని అమ్మాయిని పట్టుకుని వెళ్తుంది, ఇక రకరకాలుగా అనమాట. సో ఇలా చెప్పుకుంటూ పోతే ఇప్పుడు ఈమెకు సంబంధించి బయట మీడియాలో వస్తున్న వార్తలు కానీ, ఎవరో ఒక మీడియాలోనే సమ్ యూట్యూబ్ ఛానల్ ఏదో చూసా, వాళ్ళైతే ఏకంగా మీరు గనక నా పేరు కనుక రివీల్ చేస్తే ఆత్మహత్య చేసుకుంటా అని పోలీసులని హేమ బెదిరించిందని, రిక్వెస్ట్ చేసిందని, నా పరువు బయట ప్లీజ్ నా పేరు బయట పెట్టొద్దని అని చెప్పిందని మళ్ళీ అదొక వార్త వస్తూ ఉంది. ఇవి మొత్తంగా చూసుకుంటూ ఉంటే హేమ చివరిగా చెప్పింది ఏంటి, రెండు రోజుల్లో నేను క్లారిటీ ఇస్తా అని ఆమె చెప్పింది. చివరి వీడియో ఇంకా అదే, ఇంతవరకు ఇంకా ఆమె ఎక్కడ కనిపించలే. సో ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నప్పుడు ట్రోలింగ్కి గురయ్యి ఒక తల్లి చెన్నైలో ఆత్మహత్య చేసుకొని చనిపోయింది.
అక్కడ ఆమె చేతిలో ఉన్న బిడ్డ జారిపడటం, తల్లి అజాగ్రత్త వల్ల ఇది అని చెప్పేసి, తన తప్పు ఏమీ లేకపోయినా అలా అన్నారని చెప్పేసి బాధలో ఆమె చనిపోయింది. బట్ ఇక్కడ హేమ ఆల్రెడీ తప్పు చేసింది, దొరికితే ఇటువంటి వస్తే ఆమెకు తెలుసు కాబట్టి ఆమె ఏం చేసుకోదండి అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు. కానీ ఇంకొంతమంది ఏమంటున్నారంటే ఈ కరోనా తర్వాత కొంత సైకలాజికల్ చాలా వీక్ అయిపోతున్నారు, డిప్రెషన్లోకి పోతా ఉన్నారు, ఎంత స్ట్రాంగ్గా ఉండేవాళ్ళైనా సరే అకస్మాత్తుగా చనిపోతున్నారు, వాళ్ళు ఏ తప్పు చేయకపోయినా. ఒకవేళ తప్పు చేసి కనుక ఉన్నట్టయితే ఇంక వద్దు, తప్పు చేసినట్టు అందరూ తెలిసిపోయింది, మన బతకడం వేస్ట్ అని చెప్పి కూడా అంటున్నారు. లైక్ ఆవేళ హేమ కనుక చేసుకునిద్దేమో, ఆమెని ఆమె కుటుంబ జాగ్రత్త కాపాడుకోవాలని చెప్పేసి అన్నారు. మొన్నటిగా మొన్న ఆమె ఎవరు పవిత్ర చంద్రకాంత్ ఈ విషయంలో కూడా చంద్రకాంత్ అనే అతను కూడా మనం మాట్లాడాం. అతనిని ట్రోలింగ్కి గురి చేసిన వాళ్ళే ఒక రకంగా అతను ఆత్మహత్య చేసుకున్నట్టు చేశాడు. అండ్ అతను ఆత్మహత్య చేసుకుని చెప్పేసి ముందుగా హింట్ ఇచ్చిన ఎవరు కూడా పట్టించుకోలేదు, ఒకవేళ పట్టించుకున్నా అతని దగ్గర ఉండలేదని మాట్లాడుకున్నాం. సో నేను చెప్తున్నాడు ఏంటంటే హేమ రేవ్ పార్టీకి వెళ్ళింది, డ్రగ్స్ తీసుకుంది, అండ్ ఇంకా ఆమె వెళ్తూ ఎవరో తీసుకెళ్ళింది ఏంటిది విచారణలో తేలింది. నేననేది ఏంటంటే ఆమె జరిగిన తప్పుది ఏదైతే ఉందో అది ఎలా జరిగింది ఏంటని ప్రాపర్గా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుంటే అయిపోయింది. నేను చేయలేదు, నాకేం తెలియదు, నేను హైదరాబాద్లో ఉన్న బిర్యానీ వండుతున్నా, ఈ చిల్లు అవుతున్నా, అది ఏదైతే చెప్పినాదో అవన్నీ కలగాలి. ఇప్పుడు ఏమైంది, భయంకరంగా ట్రోలింగ్ గురవుతూ ఉంది. ఇప్పుడు దీనివల్ల అసలు చిన్న చిత్తగా యూట్యూబ్ ఛానల్ నుంచి పెద్ద పెద్ద శాటిలైట్ ఛానల్స్ వరకు అంతా కూడా ఆమె మీద భయంకరంగా వీడియో వీడియోస్ ఇస్తూనే ఉన్నారు. దీనివల్ల ఆమె ఏమాత్రం మానసిక క్షోభకు గురైనా, మానసికంగా ఇదైపోయినా, జరగని జరిగినా, ఆమె ఏదైనా చేసుకున్నా ఎలా? సో అందుకే ఆమెను ఆమె కుటుంబ సభ్యులు ఖచ్చితంగా కాపాడుకోవాలి. ఇప్పుడు మీన్ వైల్ పోలీసులు కూడా ఆమెను పిలిచి ఎంత త్వరగా అంత త్వరగా కౌన్సిలింగ్ ఇచ్చుకుని పంపించేస్తే అంతా సెట్ అయిపోయింది. బట్ సినిమా అవకాశాలు అయితే ఇప్పుడు అయితే కొంచెంలా కనిపించింది. ఎందుకంటే నిర్మాత నట్టి నిర్మాత దర్శకుడు నట్టికుమార్ ఆయన అయితే ఓపెన్ అనేసాడు, ఇటువంటి వాళ్ళని క్షమించి వదిలేస్తే అయ్యేది కాదు, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ నుంచి సస్పెండ్ చేయాలి, ఇంకోసారి సినిమాలో నటించకుండా చేయాలి, అప్పుడే బుద్ధి వచ్చింది. అదర్వైజ్ ఎక్కడ డ్రగ్ దొరికినా, ఎక్కడ రేవు పార్టీలు అన్నా అక్కడ ఎవరో ఒకరు సినిమాలు కనిపిస్తున్నారు. ఒకసారి రెండు సార్లు ఎన్నిసార్లు కఠిన చర్యలు తీసుకున్నంత కాలం ఇదిగో ఏముందిరా కౌన్సిలింగ్ వదిలేస్తారని ఈ సినిమాలు ఎట్లాగా వెళ్తూ ఉంటారని చెప్పేసి ఇండస్ట్రీకి మొత్తం చెడ్డ పేరు వచ్చింది అని ఆయన అంటూ హేమ మీద చర్యలు తీసుకోవాలి అంటాడు. కరాటే కళ్యాణి అసలు సస్యమేరంటుంది ఆమె అయితే, సస్పెండ్ చేసి తీరుతాం ఈ హేమని చెప్పేసి ఆమె అంటుంది. ఈ హేమేమో నేను కాదంటుంది, బట్ ఈమె పోలీసులు కూడా చెప్పేశారు, మనం మొత్తం ఆమె ఫ్లైట్ టికెట్లు ఎలా ఏంటి మొత్తం డిస్కస్ చేసాం. ఇటువంటి మూమెంట్లో ఇప్పుడు ఆమెని ఆమె భర్త సయ్యద్, కూతురు ఇషా వీళ్ళు జాగ్రత్తగా కాపాడుకోవాలి. అండ్ ఒక సైకాలజిస్ట్ పట్టుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పించాలి. ఇంకా ఈ రేవ్ పార్టీలు కానీ మిగతా ఏ పార్టీలు కానీ వెళ్లకుండా ఆమె ఇంట్లోనే ఉంటే కూల్గా అంతా సెట్ అయ్యింది. ఎందుకంటే ఆమె చెప్పాను సినిమాల వల్ల సంపాదించే చాలా తక్కువ, నేను రేవ్ పార్టీలు సారీ చూడండి వచ్చేస్తుంది కిట్టి పార్టీలు, రేవ్ పార్టీలు కాదు ఓకేనా, కిట్టి పార్టీలు ఇంకా వేరే వేరే బిజినెస్లు వాటి వల్ల నాకు డబ్బు వచ్చిందని చెప్పేసి ఆమె చెప్పుకుంది. అలా అని చెప్పేసి వందల కోట్లు ఏం లేవులే నాకు, ఒక ఐదారు కోట్లు అన్నట్టుగా ఆమె అయితే చెప్పుకుంటూ వచ్చింది. సో ఫైనల్ నేను చెప్పేది ఇప్పుడు ఆమె చేసిన తప్పిదం అనేది ఏదైతే ఉందో దానివల్ల జనాలు మొత్తం ట్రోలింగ్కి ఏ రకంగా అయితే ఆమెను గురి చేస్తూ ఉన్నారు, దానివల్ల ఆమె ఏ మాత్రం నెగిటివ్ ఎలా వచ్చి డిప్రెషన్కి వెళ్ళిపోతే ఆ తర్వాత జరాన్ని జరిగే ఛాన్స్ అయితే ఉండదు. సో ఆమెను ఆమె కుటుంబ సభ్యులు జాగ్రత్తగా కాపాడుకోవాలి ఇప్పుడు.